అహాబు తనతో మాట్లాడి రథం ఎక్కి వెళ్ళిపోయాడట. ఆయనకి యెరూషలేము ద్వారం దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇక్కడ ఇలా ద్వారం దగ్గర నిలబడేట కర్రట్టుకొని. ఎవరు? ఏలియా. మరి నాయనా, నేను రథం మీద వచ్చాను, నువ్వు అక్కడ ఉన్నావు కదా, నేను మాట్లాడేటప్పుడు ఎలా వచ్చేసావు అంటే దేవుని ఆత్మకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మన జీవితానికి కష్టమే, మన పిల్లలకి ఎంత చెప్పినా వినరు. అమ్మ అలా కాదమ్మా అంటే మన మాట ఇలా విని ఇలా వదిలేస్తారు. అదే దేవుని ఆత్మ వారి హృదయాన్ని తాకితే ఎంత కఠినమైన వాడైనా, ఎంత మొండివాడైనా, ఎలాంటి ప్రవర్తన కలిగిన వాడైనా దేవుని హస్తగతములో ఉన్నవాడు తన జీవితాన్ని ప్రపంచానికి ఉన్నతమైనటువంటి వ్యక్తికి దేవుడు పరిచయం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారండి. ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే తల్లిదండ్రులుగా మొట్టమొదటిగా మనము దేవునికి లోబడే వారుగా ఉండాలి, ఎలియాకీములాగా. అప్పుడు నీ నీ ఉద్యోగం చిన్నదే, కానీ రానున్న దినాలలో దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. దేవుని సన్నిధిలో మనకి కష్టాలు ఉన్నాయి, కానీ పిల్లల ముందు ఎన్నడూ కూడా చూపించకూడదు. తల్లిదండ్రులుగా చాలా సందర్భాలలో ప్రతి తల్లిదండ్రులు నేర్చుకోవాల్సింది ఏంటంటే మన సమస్యలు, మనకున్నటువంటి ఇబ్బందులు, కుటుంబ పరిస్థితులు, అది పెద్దల గురించి కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి ఎవరి గురించి అయినా కావచ్చు, ఆర్థిక లావాదేవీల గురించి కావచ్చు, దేని గురించి అయినా పిల్లల ముందు ఎలాంటి పరిస్థితుల్లోని మాట్లాడకూడదు. భక్తి గురించి మాట్లాడండి, వాక్యం గురించి మాట్లాడండి, దేవుని ఆత్మ అభిషేకం గురించి మాట్లాడండి, పిల్లలని వాక్య క్రమంలో పెంచే విధానం గురించి మాట్లాడండి. కానీ కుటుంబ సమస్యల గురించి ఎన్నడూ పిల్లల ముందు మాట్లాడకూడదు. అప్పుడు పిల్లలు మిమ్మల్ని చూస్తూ పెరుగుతారు కనుక ఫిలిప్పు కుమార్తెలు ఎలాగైతే శ్రమలో తండ్రి దేవుని పక్షంగా నిలబడ్డాడో అలాంటి తల్లిదండ్రులుగా మీరు ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే మన నడిపింపు వ్యక్తుల వల్ల కాదు, అధికారుల వల్ల కాదు, తల్లిదండ్రుల వల్ల కాదు, పరిశుద్ధాత్మ దేవుని వంత ఆధారపడినప్పుడు, అయ్యా ఇదిగో నా కుమార్తెని ఆశీర్వాదకరమైన కుమార్తెనిచ్చావు, ఆశీర్వాదకరమైన కుమారుడిని ఇచ్చావు, అయితే నా జ్ఞానం సరిపోదేమో, మా తెలివితేటలు సరిపోదేమో, మాకున్నటువంటి స్టేటస్ సరిపోదేమో, అయ్యా నీవు సర్వలోకానికి చక్రవర్తి కదా, మేబీ నేను ఇచ్చే ధనము కొద్ది రోజుల నుండి తరిగిపోతాయా, నేను ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు కొన్ని రోజుల నుండి తరిగిపోతాయా, నేను చేసే సహాయము కొద్ది రోజుల నుండి అది ఆగిపోవచ్చేమో, కానీ మీరిచ్చే ఆశీర్వాదాలు అవి ధారాళంగా ఉంటాయి. కనుక నా కుమార్తెని మీ చేతులకు అప్పగించుకుంటున్నామని ఎప్పుడైతే మంచి నిర్ణయం కలిగి ఇరువురు బిడ్డలు ఉంటారో అప్పుడు ఖచ్చితంగా దాసుడి స్థాయి నుంచి ప్రధానమంత్రికి తీసుకెళ్ళినటువంటి దేవుడు ఆ కుమార్తెని మరి లండన్ దేశంలో ఆశీర్వాదకరమైన కుమార్తెగా వాడుకుపోతున్నాడు. అక్కడ మాత్రమే కాదు, ఇండియాలో కూడా ఆ, మన మందిరంలో రానున్న దినాలలో అంటే నేను అనుకుంటాను, కుటుంబ స్థితిగతులను మార్చగలిగిన దేవుడు వ్యక్తుల జీవితాన్ని కూడా మార్చేవాడుగా ఉన్నాడు. పిల్లరా, ఈరోజు మనం తీసుకోవాల్సినటువంటి ఒక చక్కటి నిర్ణయం, బిడ్డలను దేవుని కొరకు పెంచుతాం, దేవుని పరిచర్య కొరకు పెంచుదాం. తల్లిదండ్రులుగా మనకి కష్టమే, కానీ దేవునికి అప్పగించుకుందాం. కొద్ది మాటలు దేవుడు తన అనుకూల దీవించి ఆశీర్వదించను గాక.